హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎవరైనా ఈజీగా చేయగలిగే simple sweet recipe rava laddu తయారీ విధానం చూద్దామండి. ఈ రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి ముందుగా బాండిల్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఇరవై వరకు కాజు, పది పదిహేను వరకు కిష్మిస్, అలాగే ఐదారు బాదంని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించగా మిగిలిన నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదండి అది. అలాగే తురిమిన పచ్చి కొబ్బరిని కూడా ఒక కప్పు వేసుకొని బాగా లో ఫ్లేమ్ మీద పదిహేను నుండి ఇరవై నిమిషాలు వేయించుకోవాలి. రవ్వ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. పదిహేను నుండి ఇరవై నిమిషాలు వేగేటప్పటికి రవ్వ ఇంకా కొబ్బరి కూడా చక్కగా వేగి మంచి సువాసన వస్తూ ఉంటుంది. రవ్వ కొబ్బరి వేగిన దాన్ని బట్టి రవ్వ లడ్డు టేస్ట్ ఉంటుందండి. అందుకని రవ్వని వీలైనంత లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మరో మూడు లేదా నాలుగు నిమిషాలు పాకాన్ని ఉడికించుకోవాలి. రవ్వ లడ్డూకి ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా ఒక తీగ పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఇంకా కొబ్బరి మిశ్రమం వేసుకొని కలుపుకోవాలి. అందులోనే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఈ బాండిల్ని స్టవ్ మీద నుండి పక్కన పెట్టుకుని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. ఈ రవ్వ లడ్డు మిశ్రమం అంతా కూడా గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో నాలుగు యాలకులని మెత్తగా పొడి చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు మరి కొంచెం నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. లడ్డూకు సరిపడినంత మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలు చేసుకుంటే రవ్వ లడ్డు రెడీ అండి. రవ్వ లడ్డు రెడీ అండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.